అనితర సాధ్యపు మానవ శ్రమకు దక్కినది అమృతము. మరో దారి మరి లేనే లేదు, అనుసరించటము అవశ్యము.
వీటిని మనమిక పిలవాలెప్పుడు ఆర్య సత్యాలుగా. బాటను వీడక నడవాలింకా నిత్య కృత్యాలుగా.
నేను జ్ఞాన రహస్యాలను కనుగొన్నాను, సంబుద్ధుడినయ్యాను. నేటి నుండి నే బుద్ధుడను, చావు పుట్టుకల మర్మం ఛేదించిన వాడను. ఎడతెగని ఈ జీవన మరణ చక్రానికి కారణం అలవిమాలిన తృష్ణ. తృష్ణయే దుఃఖానికి హేతువు, దుఃఖానికి నిరోధమున్నది, అందుకు స్ఫుటమౌ మార్గమున్నది. నా సత్యాన్వేషణ ఫలించినది. సమస్త దుఃఖాలను అనుభవంలోకి తెచ్చేవే మన పంచేంద్రియాలు, మన మనసు. నిరంతర మార్పు ఈ ప్రకృతి లక్షణం. పుట్టినది ప్రతీదీ నశిస్తున్నది, ఏదీ శాశ్వతం కాదు. ఇక చావంటే భయం లేదు. నేను మృత్యువును జయించిన వాడను. ఈ జ్ఞానానికి నేనే ఆది గురువును. నాకు ఇక ఏ విచారము లేదు. శాంతి నివాసిని, నిత్య సంతోషిని, నిత్య సంతోషిని.